స్వామి శరణం అయ్యప్ప శరణం. గత 2 రోజుల క్రితం మా స్వాములు శబరిమలకి యాత్రకి వెళ్ళారు. ఆ స్వామిని నేను రిక్వెస్ట్ చేశాను, ప్లీజ్ స్వామి వీడియోలు తీసి కొన్ని వీడియోలు తీసి పంపిస్తే నేను యూట్యూబ్లో పెట్టుకుంటాను, నాకు మానిటేషన్ జరుగుతుందని అని చెప్పాను. ఆ స్వామి కొన్ని వీడియోలు పంపించారు. అవి ఒక్కో ఎపిసోడ్ వస్తాయి. బట్ ఏంటంటే కొన్ని కాపీ రైట్స్ వల్ల నేను కొన్ని వీడియోలు పెట్టట్లేదు. కాకపోతే ఒక వీడియో ఒక ఊరి గురించి ఆ స్వామి నాకు చెప్పారు, అనుభూతి గురించి. నేను కూడా అదే అనుభూతి ఆ స్వామికి చెప్తానని అందరి స్వామికి చెప్తున్నాను. ఓకే, వీడియో చూద్దాం. ఓకే, స్వామి శరణమయ్యప్ప. ఈ ఊరి గురించి నేను చెప్పాలి ఏంటంటే, ఈ స్వామి చెప్పిన అనుభూతి చాలా బాగుందని చెప్పారు. ఆ స్వామికి ఈ వీడియో నేను అంకితం చేస్తున్నాను, అందరి స్వామికి ఈ వీడియో అంకితం చేస్తున్నాను. కానీ ఇంత తాటి చెట్లు అన్నీ, సారీ టెంకాయ చెట్లు చూసిన తర్వాత నాకు అనుభూతి చెప్పాలంటే, బట్ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి అందుకని నేను చెప్పలేకపోతున్నాను. మంచి location, beautiful location, very good. Tamil Nadu and Andhra, sorry నా ఇండియా, నా భారతదేశం చాలా స్వచ్ఛమైన దేశం. అందుకని ఎంత ప్రకృతి దేవుడు నాకు ఇచ్చాడు. ఈ ప్రకృతిని కాపాడుకుంటానే దేవునికి ఆశిస్తూ కోరుకుంటున్నాను. ఓకే, కాణిపాకంకి వచ్చిన మా స్వాములందరూ ఇట్లా తిరుగుతున్నారు అంటే పంపకపోయేదానికి ఈ దారి ఎత్తుక్కుంటున్నారు స్వాములు. అటు బాత్రూమ్ సైడ్ వెళ్తున్నారు. స్వామి అట్లా చెప్పారు కాబట్టి నేను అట్లా చెప్తున్నాను. స్వామి శరణం అయ్యప్ప శరణం, తప్పులు ఉంటే క్షమించండి. ఈ స్వామి కని స్వామి చూస్తున్నారు, ఏం చేయాలో నాకేమైతే అర్థం కావట్లేదు అని స్వామి పాపం బాధపడుతున్నారు. స్వామి ఎవరు తీసుకెళ్ళలేరు. బట్ ఎనివే స్వాములందరూ క్షేమంగా కాణిపాకం వెళ్ళారు. మొత్తానికి మన స్వాములు కాణిపాకం గుడిలోకి పోయారు, క్యూలోకి. జై గణేష జై గణేష జై గణేష అనుకుంటూ పోతున్నారు. గణపతి బప్ప మోరి అనుకుంటూ పోతున్నారు స్వాములు. స్వాములు జై గణేష అనుకుంటా ఉన్నారు. స్వామి శరణం అయ్యప్ప శరణం. ఇంకోటి విషయం ఏంటంటే, మొదటిసారి గణపతిని దర్శించుకుంటే మంచి జరుగుతుందని భక్తుల నమ్మకం. మొత్తానికి స్వాములు కాణిపాకం వినాయకుడిని దర్శించుకొని వెళ్తున్నారు. అక్కడ ఈ స్వామి గోపురాన్ని తీస్తున్నారు. ఆ గోపురం పేరు చెప్పారు కానీ నేను మర్చిపోయాను. స్వాములు అనుకుంటా పోతున్నారు. పాపం ఆ Madhu jackson కూడా తీసుకోవచ్చుంటే బాగుండేది అనిపించింది. కాకపోతే ఆ స్వామికి డబ్బులు లేకపోవటం రాలేదనుకున్నారు. అందుకని నా మీద జోకులు వేసుకుంటూ వెళ్తున్నారు ఈ స్వాములు. అదిగో గుడి స్వామి చూసారా, టవల్ వేసుకోని ఆ స్వామి వెళ్ళిపోయి ఆ స్వామి. అదిగో ఆయనే గుడి స్వామి, చాలా మంచి స్వామి. ఆ స్వామిని కూడా ఆ భగవంతుడు ఆశిస్తూ కోరుకుంటున్నారు. మొత్తానికి ఇట్ట కోనేరు కాడికి వచ్చారు స్వాములు, వీడియోలు తీసుకుంటా ఉన్నారు అందరూ. కోనేరు చూడండి ఎంత అందంగా అద్భుతంగా ఉంది. ఇలాంటి క్షేత్రాలు మన భారతదేశంలో ఉండటం చాలా గర్వపడాలి మనం అందరం.
ఇట వస్తూ ఉంటే గాలి గోపురం స్వామి తీస్తూ ఉన్నాడు. నేను అనుకున్నాను ఇట్ట నిలబడి తీసాకనా కింద పనుకొని తీస్తే చాలా బాగుంటుంది. సారీ, క్షమించండి, చిన్న ఫన్ కోసం మాట్లాడాను. మొత్తానికి కాణిపాక విఘ్నేశ్వరి దర్శించుకున్నారు స్వాములు అందరూ. ఈ గాలి గోపురం చూపిస్తున్నారు స్వామికి. ఎల్లప్పుడూ అయ్యప్ప తోడుగా ఉంటారని, ఈ స్వాములందరికీ తోడుగా ఉండాలని మనసారి కోరుకుంటూ, మొత్తానికి ఈ స్వాములు ఈ సంవత్సరం చాలా క్యూ ఎక్కువగా ఉంది, చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. నా వీడియో చూస్తున్నందుకు లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ మాత్రం కంపల్సరీ కొట్టండి. మీ Madhu jackson. అలాగే మరి పుణ్యక్షేత్రాల గురించి మళ్ళీ తెలుసుకునే నెక్స్ట్ వీడియోలో తీసుకుందాం. Okay, thank you.